హలో ఫ్రెండ్స్, హాయ్, బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? న్యూజిలాండ్లో ఉన్నాను. న్యూజిలాండ్ బాగుంది. మేము హామిల్టన్ గార్డెన్కి వెళ్ళాము. అక్కడ అన్ని బంతి పూలు, ఏంటంటే గులాబీ పూలాగా ఉన్నాయి కానీ గులాబీ పూలు కావు, అవి కూడా బంతి పూలే. బాగున్నాయి చూస్తానికి కలర్ కలర్గా. అన్నీ గులాబీ కలర్లలో ఉన్నాయి. Red, rose, pink, white, yellow, orange, అవన్నీ కలర్లు బాగున్నాయి. Pink colour rose, pink colour బంతి పువ్వు రోజులాగానే, సేమ్ రోజులాగానే ఉన్నాయి. బాగున్నాయి చూస్తానికి, అచ్చం గులాబీ పువ్వులాగా ఉన్నాయి. ఇవి చామంతి పువ్వులు, పెద్దగా ఉన్నాయి. పింక్ కలరు, వైట్ కలరు బాగున్నాయి. ఈ చామంతి పూలు చూస్తే మంచిగా అనిపించింది. ఇక్కడ గార్డెన్లో తిరుక్కుంటూ చూశాను, అన్నీ చాలా బాగున్నాయి. చామంతులు, గులాబీలు, ఇంకా బంతి పూలు. బంతి పూలు చూస్తే బాగున్నాయి. ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి. గార్డెన్ కూడా బాగుంది. ఇక్కడ పూలను చూసుకుంటూ కూర్చున్నాను, బాగున్నాయి. కాసేపు తిరిగాను, తోటంతా తిరిగాను. గులాబీలు, బంతులు, చామంతులు, పూలు బాగా ఉన్నాయి. మంచిగా అనిపించింది, అక్కడే ఉండాలనిపించింది. చూసుకుంటా తిరిగాను, అంతా తిరిగి చూశాను, అంతే.